rcm అనేది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఈ కంపెనీ పేరు RCM consumer products private limited. ఈ కంపెనీ వ్యవస్థాపకులు శ్రీ tc chabra గారు. 2000 సంవత్సరం నుంచి ఈ rcm కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో ఉంది. ఈ rcm యొక్క ఉద్దేశం ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా, ఆర్థికంగా ఉంచాలి. దేశంలో పెరిగిపోతున్న నిరుద్యోగ సమస్యకు ఒక చక్కని పరిష్కార మార్గంగా rcm ఉంది. నేడు దేశంలోని ప్రతి రాష్ట్రంలో rcm వస్తువులను వినియోగిస్తున్న వినియోగదారులు ఉన్నారు. ఇందులో ఆసక్తి చూపిస్తున్న వారు ప్రతి నెల వందల నుంచి వేలు, లక్షలు ఆదాయంగా ప్రతి నెల తీసుకుంటున్నారు. అంతేకాకుండా వీరి రెండో తరం వారు కూడా ప్రతి నెల ఆదాయం తీసుకుంటూ కొనసాగుతున్నారు. rcm యొక్క మరొక ప్రధాన ఉద్దేశం అందరినీ ఆరోగ్యంగా ఉంచడం. ఈ రోజుల్లో ప్రతి కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటుంది. ఇంటికి ఒక్కరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు. సంపాదించిన సంపాదనలో సగం హాస్పిటల్స్కి సరిపోతున్నాయి. అయినా కూడా ఆరోగ్యానికి ఎటువంటి గ్యారంటీ లేదు. అనవసరమైన మందుల వలన పెద్ద పెద్ద రోగాలను కొని తెచ్చుకుంటున్నాం. అటువంటి వాటి నుంచి ప్రతి ఒక్కరిని కాపాడాలనేది rcm యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా rcm నాణ్యమైన ఆహార ఉత్పత్తులను, శరీరానికి మేలు చేసే పోషక విలువలు కలిగిన న్యూట్రిషన్స్ను అందిస్తోంది. ఈ విధంగా ఆరోగ్యం, ఆదాయం ప్రతి ఒక్కరికి rcm ఇస్తోంది. ఆర్సీఎంలో ఉండే కొన్ని ప్రధానమైన అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్సీఎంలో నిత్యం ఉపయోగించే నిత్యావసర సరుకులు, వస్త్రాలు, గృహోపకరణాలు, పాదరక్షలు, ఇంటికి ఉపయోగించే పెయింట్స్, వ్యవసాయానికి ఉపయోగించే సేంద్రియ ఎరువులు, ఇంకా ఇతర ఉత్పత్తులతో కలిపి 450కి పైగా ఉన్నాయి. మీరు ఏ వస్తువు తీసుకున్నా మీ పేరు మీదనే బిల్ అనేది మీ ఫోన్కి వస్తుంది. ప్రతి వస్తువుపై 10 నుంచి 20% డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి నెల కావలసినవి కొనుగోలు చేస్తూ 6 నెలలు పూర్తయిన తర్వాత కొన్ని ఉత్పత్తులను ఉచితంగా rcm నుంచి పొందవచ్చు. వీటితో పాటు నెల నెల, ప్రతి నెల అంటే జీవితకాలం ఆదాయం కూడా rcm నుంచి తీసుకోవచ్చు. చూడండి మిత్రులారా, ఏళ్ల తరబడి మీ దగ్గరలోని దుకాణాలలో పైన చెప్పిన నిత్యావసర వస్తువులను కొనుగోలు చేశాం. మీ తాతగారికైనా, మీ నాన్నగారికైనా, ఇది వింటున్న మీకైనా ఇప్పుడు చెప్పిన బెనిఫిట్స్ తీసుకున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఏళ్ల తరబడి ఇవే నిత్యావసర వస్తువులు వాడుతున్నాం, కానీ బెనిఫిట్స్ లేవు. మరి ఈ బెనిఫిట్స్ రావాలంటే rcm నుంచి కొనుగోలు చేయండి. కేవలం మీ రెగ్యులర్ షాపును మార్చండి. షాప్ మార్చడం ద్వారా ఆరోగ్యం, ఆదాయం తీసుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించు మిత్రమా, నీ కోసం, నీ పిల్లల కోసం, నీ కుటుంబ భవిష్యత్తు కోసం నువ్వు తీసుకునే ఒక్క నిర్ణయం తరతరాలు వారి భవిష్యత్తుని నిలబెడుతుంది. దీనికోసం డబ్బు కట్టాల్సిన అవసరం లేదు.
కట్టించాల్సిన అవసరమూ లేదు. నీ టైం మొత్తం కేటాయించాల్సిన అవసరం లేదు. నీ పనిని వదులుకోవాల్సిన అవసరం లేదు. రోజుకి 2 గంటలు నీ ఖాళీ సమయాన్ని కేటాయించు. ఎంతోమందికి రెండవ ఆదాయ మార్గాన్ని కల్పించు. మరిన్ని వివరాలకై కామెంట్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.